సీజనల్ వ్యాధుల నుండి ప్రజలను కాపాడాలి: పాలడుగు నాగార్జున. జిల్లాలో సీజనల్ వ్యాధుల బారిన పడి ప్రజలు అనారోగ్యం పాలై లక్షల రూపాయల ఖర్చు పెడుతున్నారని, ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి పాలడుగు నాగార్జున అన్నారు. నల్గొండ మండలంలోని అనంతారం, జీకే అన్నారం గ్రామాల్లో సిపిఎం శాఖ మహాసభలు నిర్వహించారు. ఈ మహాసభలకు నాగార్జున ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, ప్రభుత్వాల ముందు చూపుతో పరిశుభ్రత, పారిశుద్ధ్యం పనులకు నిధులు కేటాయించి గ్రామాల్లో మురికి కాలువలు, చెట్లు తొలగించటకు చర్యలు తీసుకోవాలని అన్నారు. అనంతరం నూతన గ్రామ కార్యదర్శిగా రుద్రాక్షి రాములు, జీకే అన్నారం గ్రామ కార్యదర్శిగా తండ్రు శంకర్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మహాసభల్లో సిపిఎం జిల్లా కమిటీ సభ్యురాలు కొండ అనురాధ, సిపిఎం మండల కార్యదర్శి నలుపురాజు సైదులు, మండల కమిటీ సభ్యులు కొండా వెంకన్న, మానుపాటి ఎల్లయ్య, రుద్రాక్ష రాములు, నాంచారమ్మ, కొండ అంజమ్మ, కొండ రాములు, తండ్రు శంకర్, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.